ఈరోజు ఉచిత బస్సు ఇవ్వటం వల్ల విజయవాడలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు 25,000 మందికి పూర్తిగా నష్టమే జరుగుతుంది. ఎందుకనంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఒక 15 కిరాయిలు కడితే అందులో 12 కిరాయిలు ఆడవాళ్ళు మాత్రమే ఎక్కుతారు. మగవాళ్ళు పెద్ద వయసు ఉన్నోళ్ళు ఆ ఇద్దరు ముగ్గురు తప్పించి మిగతాదంతా కూడా ఆటో కార్మికుల ఉపాధి ఏంటి అంటే మహిళలు మాత్రమే. ఒకవేళ మీరు ఫ్రీ బస్సు పెడితే మేము రోజుకు ఈ రోజున 1500 రూపాయలు సంపాదిస్తే కానీ మేము ఫైనాన్స్ కట్టుకొని ఆ ఇంటికి అద్దె కట్టుకోవాలి, కిరాయి కట్టుకోవాలి, ఇవన్నీ కట్టుకుంటానికి మేము 15,000 రూపాయలు ఖచ్చితంగా సంపాదించుకుంటే కూడా జరగని పరిస్థితి. ఏది నెలకి లాభం వస్తే సిఎన్జి గ్యాస్కు 300 రూపాయలు కట్టుకోవాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి. ఇంటి అద్దె అంటే వాళ్ళు 7-8 వేల రూపాయలు ఇంటి అద్దె ఉంది. అలాగని మీరు మేనిఫెస్టో అమలు చేసే ముందు ఆటో డ్రైవర్లందరికీ ఇల్లులు ఇచ్చారా? ఇవ్వలేదు. మాకున్నటువంటి జిఎస్టీలు, వ్యాట్ ట్యాక్స్లు తీసేశారా?